హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఈరోజు నేను ఏం చూపిస్తున్నానంటే చిన్న చిన్న ఉసిరికాయలతో ఒక రెసిపీ చూపిస్తున్నాను. ఇవి కారం పెట్టుకునే ఉసిరికాయలు కాదు, మనం తింటాం కదా ఆ ఉసిరికాయలు అనమాట. ఫస్ట్ ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ కొంచెం బౌల్లో మంచినీళ్ళు తీసుకొని అందులోకి తగినంత ఉప్పు, పసుపు, అలాగే డ్రై చిల్లీస్ అనమాట, ఎండుమిర్చి అంటారు కదా, అవి తీసుకొని బాగా కలిపేసి ఇప్పుడు ఈ ఉసిరికాయలు తీసుకొని అందులో పెట్టేయండి. ఇలా వన్ డే అంతా కూడా ఈ వాటర్లో ఉసిరికాయల్ని బాగా ఊరబెట్టండి. నెక్స్ట్ డే తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? పోనీ మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. తెలియకపోతే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఆ టేస్ట్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేసేయండి. Thank you all, bye.